పూర్వం ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఇలా చేసేవారట. మీరు ఇంటి నుంచి పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ఇలా చేయండి. సెంటిమెంట్స్ లేని వారి సంఖ్య వేళ్లపై లెక్క పెట్టొచ్చేమో. ఎందుకంటే ఇంట్లోంచి అడుగు బయట పెట్టినప్పటి నుంచి చేసే ప్రతి పని విషయంలోనూ సెంటిమెంట్ పాటిస్తారు. మన పెద్దలు పాటించిన సెంటిమెంట్స్ కొన్ని మీకోసం. ఎక్కడికైనా బయలుదేరేటప్పుడు నీళ్లు తాగి వెళితే మంచిదంటారు కొందరు. పంచదార కలుపుకొని పాలు తాగితే వెళ్ళిన పని సక్సెస్ అవుతుందని మరికొందరు చెబుతారు. స్వీట్ తినమని ఇంకొందరు చెబుతారు. అక్కడితో అయిపోలేదు. వేసుకునే డ్రెస్ నుంచి బయట అడుగుపెట్టేటప్పుడు ఎదురయ్యే శకునం వరకు ప్రతిదీ సెంటిమెంటే. ఇప్పటి తరం సంగతేమో కానీ అప్పట్లో కొన్ని చిన్న చిన్న పద్ధతులు ఫాలో అయ్యేవారు. ఇంట్లోంచి బయలుదేరే ముందు ఆ రోజు వారాన్ని బట్టి కొన్ని అనుసరించేవారు. అవేంటంటే, సోమవారం రోజు. సోమవారం పనిపై బయటకు వెళ్ళేటప్పుడు అద్దంలో ఓసారి ముఖాన్ని చూసుకొని వెళితే ఆ పని సక్సెస్ అవుతుంది. మంగళవారం రోజు. మంగళవారం పనిపై బయటికి వెళ్ళేటప్పుడు నోట్లో బెల్లం వేసుకొని వెళితే విజయం మీదే. బుధవారం. బుధవారం ధనియాలు నోట్లో వేసుకొని బయట అడుగు పెడితే తలపెట్టిన పని పూర్తవుతుంది. గురువారం జీలకర్ర నోట్లో వేసుకొని నములుతూ వెళితే అనుకున్న పని అనుకున్నట్టు పూర్తవుతుంది. శుక్రవారం బయటకు వెళ్ళేటప్పుడు పెరుగు పంచదార కలిపి తీసుకుంటే ఎంత కష్టమైన పని అయినా సులభంగా పూర్తవుతుంది. శనివారం రోజు అల్లం ముక్క నోట్లో వేసుకొని వెళ్తే శుభం జరుగుతుంది. ఆదివారం కిల్లి కానీ తమలపాకు కానీ వేసుకొని బయటకు వెళ్తే ప్లాన్ ప్రకారం పని పూర్తవుతుంది.